హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎర్ర నేల. చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు. అటువంటి వాళ్ళకి ఒక మంచి ఫామ్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. ఒక్క పది రూపాయలు కూడా మనం ఖర్చు పెట్టుకోబడలేదు. మనం ల్యాండ్ అన్ని విధాలుగా మనకు ల్యాండ్ ఓనరు మొత్తం చేసి ఉన్నారు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలిగిరి మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా రెండు ఎకరాల అరవై సెంట్లు అండి. టోటల్గా రెండు ఎకరాల అరవై సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఈ రెండు ఎకరాల అరవై అరవై సెంట్లలో చుట్టూ ఫినిషింగ్ అవైలబుల్ ఉందండి. గేటు అవైలబుల్లో ఉంది. ప్రస్తుతానికైతే ఒక మోటరు, రెండు రెండున్నర ఇంచు వాటర్ రన్నింగ్ అండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషను. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. మన కావలి టు మైదుకూరు బైపాస్కి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అండి పొలంలోకి. తార్ రోడ్డేనండి, థర్టీ ఫీట్ రోడ్డేను. ఆ తార్ రోడ్ నుంచి కేవలం ఒక నూట యాభై మీటర్లు మెటల్, అది సిమెంట్ రోడ్డు అండి. C C road, thirty feet road, car, tractor అవి లారీ అవైలబుల్ అండి. ఇది మీరు చూస్తున్న ల్యాండేను. ఆ బస్ స్టాండ్ నుంచి కేవలం నూట యాభై మీటర్లేనండి డిస్టెన్స్ పొలంలోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. కావలి సిటీ నుంచి కేవలం ఒక ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. కలిగిరి నుంచి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. జలదంకి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది ఈ పొలానికి. ఈ పొలంలో ఒక ఎర్రచందనం మొక్కలు వచ్చి ఏడు వందలు ఉన్నాయండి. మామిడి మొక్కలు వచ్చి ఒక తొంభై ఉన్నాయి. కొబ్బరి మొక్కలు వచ్చి ఒక ఆరు ఉన్నాయండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. చాలామంది అడుగుతూ ఉంటారు, రెండు ఎకరాలు మూడు ఎకరాలు కావాలనే వాళ్ళు. వాళ్ళకైతే కొంచెం సువర్ణ అవకాశము, చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. విలేజ్కి నీరెస్ట్ ఉంటుందండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి.